kodi ramakrishna గారు, ఆయన పేరు వినగానే అమ్మోరు, దేవి వంటి సినిమాలు గుర్తుకొస్తుంటాయి. పెద్ద పెద్ద హీరోలు ఎవరూ లేకున్నా సూపర్ డూపర్ హిట్ సినిమాలను తీసిన ఆయన టాలెంట్ గుర్తుకొస్తుంది. అరుంధతి అనే సినిమాతో ఇండస్ట్రీని షేక్ చేసిన తీరే గుర్తుకొస్తుంది. అంకుశం సినిమాతో రాజశేఖర్కు లైఫ్ని ఇచ్చిన మంగమ్మగారి మనవడు అంటూ Balayya ఇమేజ్నే మార్చేసిన ఆయనకే చెల్లుతుంది. అఫ్కోర్స్ మధ్యలో అంజీ వంటి సినిమా ఫ్లాప్ అయినా సరే ఆ సినిమాకు కూడా వీరాభిమానులు ఎందరో ఉన్నారు. టోటల్ తెలుగు సినీ ఇండస్ట్రీలోనే గ్రాఫిక్స్తో మాయాజాలం చేయొచ్చని నిరూపించిన అతి తక్కువ మంది దర్శకుల్లో kodi ramakrishna గారు ఒకరు. అసలు ఆయన సినీ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు? ఆయనకు మొట్టమొదటగా ఛాన్స్ ఎవరిచ్చారు? దర్శకుడిగా ఎలా మారారు? ప్లీజ్ సార్, ఇది అన్యాయం అని kodi ramakrishna గారు మొత్తుకుంటున్నా సరే Chiranjeevi గారు ఎందుకు వినలేదు? Balayya తో విక్రమసింహ భూపతి అనే సినిమా 60% షూటింగ్ పూర్తి చేసుకుని కూడా ఎందుకు ఆగిపోయింది? ఆయన తీయాలనుకుని తీయలేకపోయిన సినిమాలు ఏంటి వంటి వివరాలను ఆయన మాటలోనే చెప్పుకుందాం. మాది పాలకొల్లు. నాన్న పేరు కోడి నరసింహమూర్తి, అమ్మ పేరు చిట్టెమ్మ. మా అమ్మా నాన్నలకు నేను తొలి సంతానం. నా లైఫ్లో నేను చూసిన తొలి హీరో నాన్న. ఆయన రిటైర్డ్ మేజర్. మా నాన్న ఎంత చెండ చేస్తున్నాడో అంత అమాయకుడు కూడా. అప్పట్లోనే సినిమాల్లో వేషాలు ఇప్పిస్తాం, సినిమాలు తీస్తామంటూ కొన్ని ఫ్రాడ్ బ్యాచ్లు మా ఊళ్ళో తిరుగుతూ ఉండేవి. వాళ్ళను ఇంటికి తీసుకొచ్చి వాళ్ళందరితోనూ కూల్ డ్రింకులు తాగించి నా ఫోటోలు చూపిస్తూ ఉండేవారు నాన్న. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళందరూ వరండాలో కూర్చుని ఉండేవారు. వాళ్ళను చూసి సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళేవాడిని. నా వెనకే నాన్న వచ్చేవాడు. నాన్న, వాళ్ళు సినిమాలు తీస్తారంట, నీ గురించి చెప్పాను, నీ ఫోటోలు కూడా చూపించాను అని గుసగుసగా చెప్పేవారు. అయ్యో నాన్న, వాళ్ళు దొంగలు, వృధాగా డబ్బులు ఖర్చు చేస్తున్నావు, వాళ్ళని పంపించాయి అని మందలింపుగా చెప్పేవాడిని. నిజం తెలుసుకొని వాళ్ళను తరిమేసేవారు. చిన్నప్పటి నుంచి నాకు పెయింటింగ్ అంటే ఇష్టం. అజంతా ఆర్ట్స్ పేరుతో మా ఊళ్ళో పెయింటింగ్ షాప్ కూడా పెట్టాను. గోడల మీద వాటర్ పెయింటింగ్స్ బోర్డ్స్ రాసేవాడిని. అలాగే ఆయిల్ పెయింటింగ్ బోర్డ్స్ కూడా. సినిమా హాళ్లకు పొగ త్రాగరాదు, నిశ్శబ్దం, ముందు సీట్లపై కాళ్ళు పెట్టరాదు, ఇలా రకరకాల స్లైడ్స్ ఫ్రీగా చేసి ఇచ్చేవాడిని. ఆ స్లైడ్స్కు ఓ మూల kodi ramakrishna అని నా పేరు రాసుకునేవాడిని. తెరపై నా పేరు చూసుకోవడానికే థియేటర్కు వెళ్ళేవాడిని. ప్రొజెక్టర్ దగ్గర నిలబడి నా స్లైడ్ పడేదాకా ఉండి తెరపై నా పేరుని చూసుకుని అప్పుడు షాప్కు వెళ్ళేవాడిని. సినిమాపై అభిమానానికి బీజం పడింది అక్కడ. నాలో డైరెక్టర్ అవ్వాలనే కాంక్షను పెంచిన సినిమా తాతా మనవడు. ఆ డైరెక్టరే మా గురువు గారు దాసరి నారాయణరావు గారు. ఎలాగైనా ఆయన్ను కలవాలి, ఇదే నా ఆలోచన అప్పట్లో ఉండేది. తాతా మనవడు సూపర్ హిట్ అయినప్పుడు అదంతా నా అదృష్టమే అనుకున్నా. ఆ సినిమా 50 రోజుల పండగ సందర్భంగా గురువుగారు నేరుగా పాలకొల్లే వస్తున్నారని సంగతి తెలిసింది. సరిగ్గా ఆ టైంలోనే జై ఆంధ్ర ఉద్యమం నడుస్తుంది. పైగా తాతా మనవడు రిలీజ్ అయిన థియేటర్ వాళ్లకు మా స్టూడెంట్లకు పడదు. అలాంటి వేడి వాతావరణంలో ఫంక్షన్.
ఎలాగైనా ఫంక్షన్ పాడు చేయాలని స్టూడెంట్లందరూ కంకణం కట్టుకున్నారు. పైగా అప్పట్లో స్టూడెంట్ లీడర్ని నేనే. నాకేమో ఎలాగైనా గురువు గారిని కలిసి అవకాశం అడగాలని ఉంది. తోటి విద్యార్థులేమో ఫంక్షన్ పాడు చేయాలనుకుంటున్నారు. ఇక నేను అందరినీ రిక్వెస్ట్ చేసుకున్నా, గురువుగారు వస్తున్నారు, ఎలాగైనా ఆయన్ను కలవాలి, అవకాశం అడగాలి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు ప్లీజ్ అని బతిమలాడుకున్నాను. దాంతో అందరూ ఓ షరతుపై ఒప్పుకున్నారు. మేం థియేటర్కి వస్తాం, నేల టికెట్లో కూర్చుంటాం, ఆ థియేటర్ ఓనర్ గాడు ఎక్కువ తక్కువగా మాట్లాడితే మాత్రం కొట్టేస్తాం, అందుకు నువ్వు ఓకే అయితే మేము ఓకే అని. నాకేమో టెన్షన్. గురువుగారు, కె రాఘవ గారు, ఎస్వి రంగారావు గారు ఇలా అందరూ వచ్చారు. నేను వెళ్ళి ధైర్యంగా గురువు గారిని కలిశాను. మీ దగ్గర సహాయకునిగా చేరాలనుకుంటున్నాను, అవకాశం ఇవ్వండి సార్ అని ప్రాధేయపడ్డాను. ఏం చదివావు అని అడిగారు. బీకాం చదువుతున్నాను సార్ అని చెప్పాను. అయితే బీకాం పూర్తి చేసి రా అన్నారు. సన్మాన పత్రం రాసి స్వయంగా చదివాను. అంతా ప్రశాంతంగా జరిగిపోతుంది అనుకుంటుండగా ఆ థియేటర్ ఓనర్ మైక్లో మాట్లాడటం మొదలుపెట్టాడు. పాలకొల్లుకే పేరు తెచ్చిపెట్టారు దాసరి. యువతరం దాసరిని స్ఫూర్తిగా తీసుకోవాలి, ఆయనలా ఎదగాలి, అంతేకాని మీలా కుక్కల్లా పందుల్లా వీధిలో తిరగటం కాదు కుర్రాళ్ళు చేయాల్సింది అనేశాడు. అంకేముంది, వాతావరణం రణరంగాన్నే తలపించింది. ఏది ఏమైనా గురువుగారి మాట ప్రకారం బీకాం పూర్తి చేసి చెన్నై రైలెక్కాను. ఆయన రిసీవింగ్ గమ్మత్తుగా జరిగింది. నేను పాలకొల్లులో ఉన్నప్పుడే కాకినాడలో రాధమ్మ పెళ్లి సినిమా షూటింగ్ జరిగింది. గురువుగారు వచ్చారని తెలిసి కాకినాడ వెళ్ళాను. నన్ను చూడగానే ఓ క్యారెక్టర్ ఇచ్చేశారు గురువుగారు. శారద గారికి అందులో ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు. ఆ ఇద్దరిలో నేను ఒకడిని. మా కాంబినేషన్ సీన్స్ తీసేసి మద్రాసు వెళ్ళిపోయారు. ఆ సన్నివేశాలకు సంబంధించిన ప్యాచ్ వర్క్ మాత్రం మిగిలి ఉంది. దాన్ని మద్రాసులోని శివాజీ గార్డెన్స్లో తీస్తున్నారు. నేను చేసిన పాత్రకు ఓ డూప్ని ఏర్పాటు చేశారు. కానీ అతగాడు సెట్ కావడం లేదు. దాంతో కంగారు పడిపోతున్నారు. అలాంటి టైంలో నేను మద్రాసు వచ్చి గురువుగారిని వెతుక్కుంటూ శివాజీ గార్డెన్స్లో అడుగుపెట్టాను. నన్ను చూడగానే ఆ యూనిట్కు ఆనందం ఆగలేదు. భలే వచ్చావయ్యా అంటూ గబగబా కాస్ట్యూమ్స్ తొడిగేశారు, మేకప్ వేసేశారు. నాపై క్లాప్ కొడుతూ ఉండగా గురువు గారు వచ్చారు. అరే ఎప్పుడొచ్చావు? నీ క్యారెక్టర్ పెద్ద టెన్షనే పెట్టిందే, భలే వచ్చావు. ఇక్కడికి రాగానే ముఖానికి రంగేయించుకున్నావు, క్లాప్ కొట్టించుకున్నావు, అదృష్టవంతుడయ్యా, ఇక నుంచి నువ్వు నాతోనే ఉంటావు అని మాట ఇచ్చేశారు. ఆ రోజే ఆయన కారెక్కాను. అప్పటి నుంచి ఆయన కారుల్లోనే తిరుగుతూ ఉన్నాను. 1979లో కోరికలే గుర్రాలైతే సినిమా ద్వారా దాసరి గారి వద్ద అసోసియేట్ డైరెక్టర్గా నా కెరీర్ ప్రారంభమైంది. ఆ తర్వాత అన్నీ నేర్చుకుని గురువుగారి సాయంతోనే 1982లో Chiranjeevi గారితో సినిమాను తీసేందుకు ఛాన్స్ దక్కించుకున్నాను. ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య కథను నిర్మాత కె రాఘవ గారికి, Chiranjeevi గారికి చెప్పి ఒప్పించే విషయంలో కాస్త టెన్షన్ పడ్డాను. అయితే విపరీతంగా టెన్షన్ పడ్డ సంఘటన ఆ సినిమా సమయంలోనూ ఒకటి జరిగింది. ఆ సినిమా షూటింగ్ని గోదావరి ఒడ్డున ప్లాన్ చేశాం. Chiranjeevi బోట్లో కూర్చొని కమలాపండు తింటున్నాడు. నేనేమో నది ఒడ్డున ఇసుకలో కూర్చున్నాను. Chiranjeevi గారు కమలాపండు తొనలు ఒలుస్తూ, ramakrishna ఈ తొన నీపై విసురుతూ ఉన్నా, నువ్వు దాన్ని నోటితో క్యాచ్ చేయాలి, పట్టుకుంటే సినిమా హిట్, మిస్ చేసావా సినిమా ఫ్లాప్, తప్పదు అన్నారు. తొలి సినిమా, పైగా నాకు సెంటిమెంట్లు ఎక్కువ. సార్ ఇది అన్యాయం అని మోత్తుకుంటున్న Chiranjeevi గారు వినలేదు.
కమలాపండు తొనను విసిరేశారు. ఆ తొనను ప్రాణాల సైతం ఫనంగా పెట్టి కున్నోటితో క్యాచ్ పట్టుకున్నాను. ఆ తొనను నేను పట్టుకున్న తీరు గుర్తొస్తే ఎప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. Chiranjeevi గారు ఎప్పుడు కలిసినా అంటూ ఉండేవారు, భలే పట్టుకున్నావు రామకృష్ణ, అప్పుడు ఏదో అనేశాను కానీ ఇప్పుడు తలుచుకుంటుంటే నవ్వేస్తుంది, నువ్వెంత టెన్షన్ పడ్డావో అని అంటూ ఉండేవారు. ఆ సినిమా తర్వాత నుంచి ఒక్కో సినిమాకు ఒక్కో అనుభూతి, ఒక్కో మర్చిపోలేని సంఘటన. మంగమ్మ గారి మనవడు సినిమాలో కూడా భానుమతి గారిని మంగమ్మగా తీసుకోవాలన్న ఆలోచన నాదే. అప్పటికి భార్గవ్ ఆర్ట్స్ బ్యానర్లో ముక్కు పుడక సినిమా చేశాను. అది పెద్ద హిట్. రెండో సినిమా Balakrishnaతో చేద్దామన్నారు గోపాల్ రెడ్డి గారు. కొంతమంది భయపెట్టారు, ఎందుకు హీరోలతో తీయటం, ముక్కు పుడకలాగా మంచి కథలతో వెళ్ళొచ్చు కదా అని. కానీ మొండి ధైర్యంతో Balayyaతో వెళ్ళాం. మంగమ్మ పాత్ర కథకు కీలకం, అందుకే భానుమతి గారైతే కరెక్ట్ అని చెప్పాను. ఆమెతో తలనొప్పి ఎందుకు, నచ్చకపోతే మధ్యలో వెళ్ళిపోతుంది, పైగా మర్యాద లేకుండా మాట్లాడుతుందని అందరూ ఏవేవో చెప్పారు. అవేమీ లెక్క చేయకుండా గోపాల్ రెడ్డి గారు, నేను భానుమతి గారిని కలిశాం. మన్ వాసనే సినిమాను తెలుగులో రీమేక్ చేస్తున్నామని, అందులో కాంతిమతి చేసిన పాత్రను తమరు చేయాలని చెప్పాను. భానుమతి గారితో కంపేర్ చేస్తే కాంతిమతి చాలా చిన్న నటి. ఆమె పాత్రకు భానుమతి గారిని అడిగేసరికి ఆమె ముఖంలో రంగులు మారాయి. కాంతిమతి పాత్ర నేను చేయాలా అన్నారు సీరియస్గా. అమ్మా, పాత్రను మీకు తగ్గట్టుగా డెవలప్ చేశాం, మీరు చేస్తే తప్ప ఈ ప్రాజెక్టుకు నిండుదనం రాదు అని బ్రతిమలాడాను. ఎలాగో ఒప్పుకున్నారు. అది సరే కానీ నిన్ను ఏమని పిలవాలయ్యా, మా వారి పేరు నీ పేరు ఒకటే, నిన్ను పేరు పెట్టి పిలవలేను, అందుకే డైరెక్టర్ అని పిలుస్తా, సరేనా అన్నారు. అలాగేనమ్మా అన్నాను. ఆ విధంగా మంగమ్మ గారి మనవడు సినిమా షూటింగ్ మొదలైంది. భానుమతి గారు కారు దిగ్గానే ముందు నువ్వే వెళ్ళి డోర్ తీయి అని ntr గారే స్వయంగా Balayyaకు చెప్పారట. తండ్రి మాట ప్రకారం భానుమతి గారు కారు ఆగ్గానే స్వయంగా Balayya వెళ్ళి డోర్ తీశారు. ఆ క్షణంలో భానుమతి గారిలో కనిపించిన ఆనందం అంతా ఇంతా కాదు. మీ నాన్నలోని సంస్కారం మొత్తం నీలో ఉందిరా అబ్బాయి అని పొంగిపోయారు. భానుమతి గారితో చేయగలగటం నేను చేసుకున్న అదృష్టం. Balayyaతోనే విక్రమసింహభూపతి అనే జానపద సినిమా మొదలయ్యి మధ్యలోనే ఆగిపోయింది. కొందరు మధ్యవర్తుల కారణంగా ఆ సినిమా ఆగిపోయింది. ఇందులో అంతకు మించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. Balayyaకు నాకు ఏదో విభేదాలు వచ్చాయని ఏవేవో పుకార్లు పుట్టించారు. అవేమీ నిజం కాదు. నిజానికి సినిమా షూటింగ్ 60% పూర్తయింది, కానీ అర్ధాంతరంగానే ఆగిపోయింది. ఆ సినిమా వల్ల రెడ్డి గారు ఆర్థికంగా నష్టపోయారు. సినిమాలకే పూర్తిగా దూరమయ్యారు. ఎలాగోలా ఆ సినిమాను పూర్తి చేద్దామని ప్రయత్నించాను, కానీ రెడ్డి గారు ఈలోపే కాలం చేశారు. ఆయన బ్రతికి ఉండి ఉంటే ఈ సినిమాను పూర్తి చేసేవాళ్ళం. నేను నిర్మాతకు తెలియకుండా ఏది చేయను. మొదటి నుంచి నా అలవాటు అదే. నిర్మాత అభిరుచికి తగ్గట్టే కథల్ని ఎంచుకుంటూ ఉంటాను. అభిరుచి లేని వ్యక్తులతో పనిచేయను. నా సినిమాల్లో ఖచ్చితంగా నిర్మాత ఇన్వాల్వ్మెంట్ ఉండాలని కోరుకుంటుంటాను. మీరు చూసిన పాత సినిమాల్లో మీకు బాగా నచ్చిన కథ ఏంటి? వాటిలో ఓ కథను ఎంచుకుని సినిమా తీయాల్సి వస్తే ఏ కథను ఎంచుకుంటారు అని ఓ సందర్భంలో మురారి గారిని అడిగాను. ఆత్మీయులు సినిమా కథ అంటే ఇష్టం, దాన్ని మళ్ళీ తీయాలని ఉంది అని చెప్పారు. వెంటనే ఆ రాత్రిని ఆత్మీయులు సినిమా చూసి శ్రీనివాస కళ్యాణం కథ చేశాను. ఇలా తొలి నుంచి నిర్మాతను బట్టే నడుచుకుంటూ ఉన్నా. అమ్మోరు, అరుంధతి సినిమాలను కూడా శ్యామ్ అభిరుచికి తగ్గట్టే తీసిపెట్టాను. దేవి చేసిన, దేవుళ్ళు చేసిన అన్ని నిర్మాతల అభిరుచికి తగ్గట్టే ఉంటాయి. సినిమా రషెస్ చూసి మనం అనుకున్న దానికంటే సినిమా బాగా తీశారండి అని నిర్మాత అన్నప్పుడే నేను దర్శకుడిగా సక్సెస్ సాధించినట్టు అంటూ kodi ramakrishna గారు బతికి ఉన్న రోజుల్లో చెప్పుకొచ్చేవారు.
1982 సంవత్సరంలో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో ఆయన కెరీర్ మొదలైతే 2016 సంవత్సరంలో నాగభరణం అనే సినిమాతో దర్శకుడిగా ఆయన సినిమా కెరీర్ ముగిసింది. ఆ సినిమా విడుదలయ్యాక కూడా మరో రెండు ప్రాజెక్టులను kodi ramakrishna గారు అనౌన్స్ చేశారు. పుట్టపర్తి సాయిబాబా జీవిత చరిత్రతో శ్రీ సత్యసాయిబాబా అనే సినిమాను ఆయన అనౌన్స్ చేశారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జరిగింది. ఇక అంకుల్ ఆంజనేయ స్వామి అనే సినిమాను కూడా kodi ramakrishna గారు మొదలుపెట్టారు. ఆంజనేయుడు నలుగురు పిల్లల చుట్టూ జరిగే కథ అంటూ ఆయనే స్వయంగా చెప్పుకొచ్చారు. త్వరలోనే సెట్స్ పైకి వెళ్ళబోతుందంటూ ప్రకటించారు కూడా. కానీ ఈలోపే ఆయన అనారోగ్యం పాలయ్యారు. ఆయన ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ సోకింది. దీనివల్లనే ఆయన సినిమాలకు దూరమయ్యారు. 1-2 ఏళ్ల పాటు సినిమాలకు దూరంగానే ఉన్నారు. చివరకు 2019 సంవత్సరం ఫిబ్రవరి నెలాఖరులో ఆయన పరిస్థితి విషమించింది. గచ్చిబౌలిలోని AIG ఆసుపత్రిలో ఆయన చేర్చారు. చికిత్స తీసుకుంటూనే ఊపిరితిత్తులు పూర్తిగా ఫెయిల్ అవడంతో 2019 సంవత్సరం ఫిబ్రవరి 22వ తారీఖున ఆయన మరణించారు. ఆయన చనిపోయి ఏ లోకంలో ఉన్నా కానీ ఆయన సినిమాలు మాత్రం తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోతాయి. ఇదండి kodi ramakrishna గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.